టీ టౌన్ అలియాస్ టాలీవుడ్ ఇండస్ట్రీలో most most interesting name Babu. ఎందుకంటే చాలా మంది హీరోలకు, నటులకు ఉన్న కామన్ నేమ్ ఇది. అసలు పేరు ఇంకేదో అయినా స్వయంగా నేమ్ మార్చుకున్న వాళ్ళు కొందరైతే, అభిమానులు పిలవడం వల్ల బాబుగా మారిన వాళ్ళు ఇంకొందరు. హీరోలను ఇలా బాబు అని పిలవడం, పిలిపించుకోవడంపై భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడితే అసలు ఈ బాబు అనే పదం ఇండస్ట్రీకి ఎలా వచ్చింది? అసలు బాబు అంటే అర్థమేమిటి అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు అనే పదం ఇండస్ట్రీలో ఎలా పాపులర్ అయిందో తెలియాలంటే తెలుగు సినిమా తొలినాళ్లలోకి వెళ్లాలి. ఒకప్పుడు ఆర్టిస్టులను కాస్త చులకన భావంతో చూసేవారట. అయితే ఎన్టీఆర్, ఏఎన్నార్, కృష్ణ వంటి హీరోలు స్టార్ డమ్ సాధించాక సినిమాలకు క్రేజ్ పెరిగింది. దీంతో వారికి గౌరవం ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే బాబు అని సంబోధించడం ప్రారంభమైంది. బాబు అంటే పూజ్యుడు, అబ్బాయి, పిల్లవాడు అనే అర్థాలు ప్రముఖంగా వస్తాయి. అప్పట్లో స్టార్ హీరోల పిల్లలు షూటింగ్ సెట్లోకి వస్తే అక్కడ ఉన్న ప్రొడక్షన్ సిబ్బంది గౌరవంగా బాబూ అని సంబోధించేవారు. కొందరు పెద్దాయన కొడుకు అనే ఉద్దేశంతో బాబూ అని పిలిచేవారు. అలా అదే పేరు వారి పేరు చివరన కొనసాగుతూ వచ్చింది. అయితే బాబు అనే పేరు చివరన పెట్టుకోవడం వల్ల ఒక పవర్ జనరేట్ అవుతుంది. ఉదాహరణకు మహేష్ అని పిలిస్తే చాలా కామన్గా అనిపిస్తుంది. అదే మహేష్ బాబు అని సంబోధిస్తే ఆ ఫీలే వేరు ఉంటుంది కదా. శోభన్ బాబు అసలు పేరు ఉప్పు శోభనాచలపతిరావు. ఆంధ్రుల అందాల నటుడుగా తెలుగు వారి మదిలో నిలిచిపోయిన శోభన్ బాబు మద్రాసులో లా కోర్సులో చేరినప్పుడు నటనపై ఆసక్తితో సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉదయం కాలేజీకి వెళ్లి మధ్యాహ్నం నుంచి స్టూడియోల వెంట తిరిగేవారు. అప్పుడే తన పేరును శోభన్ బాబుగా మార్చుకున్నారు. శరత్ బాబు అసలు పేరు సత్యనారాయణ దీక్షిత్. ఆయనను ఇంట్లో ముద్దుగా సత్యంబాబు అని పిలిచేవారు. రామ విజేత ఫిల్మ్స్ వారు ఆయనను సినీ రంగానికి పరిచయం చేస్తూ శరత్ బాబుగా పేరు మార్చారు. మోహన్ బాబు అసలు పేరు మంచు భక్తవత్సల నాయుడు. ఆయన పేరును మార్చింది మాత్రం దాసరి నారాయణరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మార్చారు. ఒకప్పుడు ఫ్యామిలీ హీరోగా, ప్రస్తుతం విలన్గా రాణిస్తున్న జగపతిబాబు అసలు పేరు అది కాదు. ఆయన అసలు పేరు వీరమాచనేని జగపతి చౌదరి. తొలి సినిమాలోనే ద్విపాత్రాభినయం చేసిన మొదటి నటుడు జగపతిబాబు కావడం విశేషం.
ఇంకాస్త వెనక్కి వెళితే వరుసగా ఏడుసార్లు ఫిల్మ్ఫేర్ అవార్డు పొందిన మొట్టమొదటి హాస్య నటుడు రాజబాబు అని ఉండేవారు. నిజానికి ఆయన పేరు కూడా వేరే ఉంది. ఆయన అసలు పేరు పుణ్యమూర్తుల అప్పలరాజు. మెగా కాంపౌండ్లోకి అడుగు పెడితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విషయంలో ఇది భిన్నం. ఆయన అసలు పేరులో బాబు ఉన్నా అది ఇండస్ట్రీలోకి రాలేదు. ఆయన అసలు పేరు కొణిదెల కళ్యాణ్ బాబు. కానీ స్క్రీన్కు మాత్రం ఆయన పవన్ కళ్యాణ్గానే తెలుసు. అయితే ఆయన ఫ్యామిలీలో చాలామంది కళ్యాణ్ బాబు అంటుంటారు. ఆయన సోదరుడు నాగేంద్రబాబు కూడా నాగబాబుగానే చాలామంది నోళ్లలో నానుతూ ఉంటారు. బాలక బాలకృష్ణ పరిస్థితీ భిన్నమే. ఆయనను ఎక్కువ మంది ఫ్యాన్స్ బాలయ్య బాబు అని పిలుస్తూ ఉంటారు. నిజానికి బాబు అనే పేరుతో బాలయ్యకు ఎలాంటి సంబంధం లేదు. కానీ ఆయన ఎన్టీఆర్ వారసుడు కావడంతో గౌరవ సూచకంగా బాబు అని సంబోధించేవారు. అలా బాలయ్య బాబుగా మారారు. ఇప్పుడు బాబు అనేది ఇండస్ట్రీలో గౌరవ సూచకమే కాక ఒక సెంటిమెంట్గానూ మారిపోయింది. నటీమణుల్లో మాత్రం ఈ బాబు లాంటి కల్చర్ లేదు. వారికి ఎలాంటి పేర్లు లేవు. ఒకవేళ హీరోయిన్స్కి పేరు అన్నది మారిస్తే చివర్లో ఏమని జత చేయాలో కామెంట్ చేస్తే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.